వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 384వ పాట పాడుకుందాం. ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రాభవం మరతునా, నా ప్రభువున్ ముఖాముఖిన్ నే ప్రాణుతింతు నీ ప్రవన్. నా ప్రాణమౌ సుప్రార్థన నీ ప్రేరణంబు చేయగల, నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన, నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన. పిశాచి నన్ను యుక్తితో వసాంబుజేయ జూచుచో నిశాంతమైన దీప్తియే నా శంకలెల్ల మానుపున్. నీ శక్తి నేను మరతునా, నా శైలమైన ప్రార్థన, నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన, నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన. నీ దివ్యమైన రేఖలే నా దుఃఖ భార మెల్లను, నా దేవుడేసు చెంతకు మోదాంబుగొంచుబోను. సదా శుభాంబులందను విదాంబు చూప నీవేగా, నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన, నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి నుండి లూదియ అనే స్త్రీని గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఆ ఊదా రంగు పొడి ఏ విధంగా తయారవుతుంది, అలాగే ఆమెలో ఉన్న రెండు ప్రాముఖ్యమైన లక్షణాలను నిన్నటి దినాన మనము జ్ఞాపకం చేసుకున్నాం. దేవునిని ఆరాధించడము, ప్రార్థించడము అనేది మొదటి ప్రాధాన్యతగా ఆమె తీసుకుంది అనే సత్యాన్ని మనం చూసుకున్నాం. రెండవది, తాను ఎంతమందిని ప్రభావితం చేయగలుగుతుందో వాళ్లను ఆమె ప్రభావితం చేసింది అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే 15వ వచనాన్ని మనం చదువుకుందాం. 16వ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము 15వ వచనంలో, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదాన్నని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ఎప్పుడైతే మనం చదువుకుంటూ ఉన్నామో ఇందులో ఆమె తన ఇంటి వారిని ప్రభావితం చేసి బాప్తిస్మానికి నడిపించడం మాత్రమే కాకుండా తన యొక్క ఆతిథ్యం ఇచ్చే స్వభావాన్ని ఆమె బయట పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆమె వాళ్ళని అడుగుతూ ఉన్న మాట బలవంతం చేస్తూ ఉంది. ఏమని అంటే, నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే మా ఇంటికి వచ్చి ఉండండి అని ఆమె వేడుకొనుచు బలవంతము చేసిన అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. సాధారణంగా ధనం ఉన్న వాళ్ళకి దాతృత్వ గుణం ఉండదు అనేది ఒక సామాన్యమైన అభిప్రాయంగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈమె ధనవంతురాలై ఉండి చాలా ఖరీదైన వ్యాపారమే ఆమె చేస్తూ ఉన్నప్పటికీ ఆతిథ్యం ఇచ్చే గుణం ఆమెలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం. కారణం ఏంటి అని అంటే, ఆతిథ్యం చేయడము అనేది అంత సులభమైన విషయం కాదు. రెండవది, ఆతిథ్యం చేసినప్పుడు మనకు తెలియకుండానే దేవదూతలకు మనము ఆతిథ్యం చేస్తూ ఉన్నామని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. కాబట్టి ఆమె ఎప్పుడైతే దేవుని యొక్క మాటను వినిందో ఆమె దేవుని వైపుకు మారిపోవడం మాత్రమే కాకుండా ఆతిథ్యం ఇచ్చే ఆ స్వభావాన్ని కూడా అలవర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఆతిథ్యం చేసే వాళ్ళుగా ఉండాలి. ఎవరికి అనంటే ముఖ్యంగా దైవజనులకు ఆతిథ్యం చేసే వాళ్ళుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా అనాథలకు, లేదంటే తిరిగి మనకు ఎవరు ఏ ఉపకారం చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మనము ఆతిథ్యం చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అటు రీతిగా మనం చేస్తామో అది దేవుని చేత కూడా అంగీకరించబడే స్వభావంగా మనం చూస్తాం. కాబట్టి లూదియాలోని మూడవ శ్రేష్టమైన లక్షణము ఆతిథ్యం ఇచ్చే గుణం. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తలుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయము 40వ వచనాన్ని మనం చూస్తాం. వారు చెరసాల నుండి వెలుపలికి వచ్చి లూదియా ఇంటికి వెళ్ళిరి. అక్కడ సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగిన ఆ సంఘటనలో వారు చెరసాలలో వేయబడుతూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఆ చెరసాల నుండి బయటికి రావడము, ఇదంతా పై వచనాలలో మనం చూస్తాం. వారు చెరసాలలో నుండి ఎప్పుడైతే బయటకు వస్తూ ఉన్నారో డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తూ ఉన్నారు అని అంటే లూదియా ఇంటికి వారు వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిసారి ఏమో ఆమె బాప్తిసం తీసుకున్నప్పుడు బతిమాలింది, అప్పుడు కాకుండా ఈసారి వాళ్ళు చెరసాలలో నుండి బయటికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా లూదియా ఇంటికే వాళ్ళు వెళ్తూ ఉన్నారు అని అంటే ఆమె ఎంతగా వీళ్లను ప్రభావితం చేసింది మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె అడిగిన విధానం వీళ్ళు మర్చిపోలేక వారి ఇంటికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది మొదలుకొని ఆమె ఆ సువార్త పరిచర్య కొరకు చాలా సహకరించినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని యొక్క సేవ చేసే ఆ యొక్క సంస్థలకు సహాయపడే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈమె ఆ దైవజనులను చేర్చుకోవడం మాత్రమే కాదు, వారికి ఆమె ఆతిథ్యం ఇవ్వడం మాత్రమే కాకుండా వారి యొక్క పరిచర్యకు కూడా సపోర్ట్ చేసినట్లుగా మనం చూస్తాం. అది ఆర్థికంగా కావచ్చు, ఇంకా ఏ విధంగా అయినా కావచ్చు, ఆమె సహకరించింది. మనము కూడా దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్న ఆయా సంస్థలకు సహకరించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మనం వెళ్ళలేకపోవచ్చు, కానీ మన పక్షాన మనం చేసే సహాయంను బట్టి ఎవరో ఒకరు దూర ప్రాంతాలకు, సువార్త అందని ప్రాంతాలకు వెళ్ళి వారికి సువార్తను అందించే అవకాశం ఉంటుంది. ఈ దినాల అనేక సంస్థలను మనం చూస్తూ ఉన్నాం. ఐఈఎం వాళ్ళు కావచ్చు, ఈహెచ్సి వాళ్ళు కావచ్చు, విశ్వవాణి వాళ్ళు కావచ్చు, ఇటువంటి అనేకమైన సంస్థలు ఉన్నాయి. వారు మనము వెళ్ళలేని ప్రదేశాలకు వెళుతూ ఉన్నారు, అనేకమైన శ్రమలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళ గోల్ అంతా కూడా క్రీస్తు తెలియని వారికి సువార్తను ప్రకటించడం. అటువంటి శ్రేష్టమైన భావంతో వాళ్ళు ముందుకు వెళుతూ ఉన్నప్పుడు మనం వెళ్ళలేకపోయినా కనీసం వాళ్ళను ఆదుకోవలసిన, సహకరించవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. మరి లూదియా నుండి ఈ రెండు విషయాలను కూడా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మొత్తం 4 విషయాలు లూదియా నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. అటు లక్షణాలు మనలో ఉన్నాయో లేవో మనల్ని మనము పరీక్షించుకుంటూ, లేనట్లయితే అలవర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము లూదియ జీవితం నుండి మాకు నేర్పించిన మరొక రెండు నూతనమైన పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ సేవకులకు ప్రభువా ఆతిథ్యం ఇచ్చేవాళ్ళుగా, సేవకు సహకరించే స్త్రీగా నీ దాసురాల్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. మేము కూడా అటువంటి లక్షణాలు మా జీవితాల్లో కలిగి జీవించడానికి నీ కృప మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నీ చిత్తమైతే ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయ మన్న భుజించే వరకు నీ సన్నిధి మాకందరికీ తోడుగా ఉంచుము. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్.